Animal Park story ఏంటో తెలుసా? లీక్ చేసిన సందీప్ రెడ్డి వంగ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన ఒక భారీ ప్రాజెక్ట్ గురించి. అదేంటంటే Animal Park. ఈ పేరు వినగానే ముందుగా గుర్తొచ్చే వ్యక్తి ఒక్కరే, సందీప్ రెడ్డి వంగ. ఈ పేరు ఎందుకు సంచలనం? సందీప్ రెడ్డి వంగ అంటే సాఫ్ట్ కథలు కాదు, సున్నితమైన పాత్రలు కాదు, raw and rugged emotions, uncontrolled characters, wild behaviour, అదే ఆయన బ్రాండ్. ఆ బ్రాండ్ని దేశమంతా తల తిప్పుకునేలా చేసింది ఒకే ఒక సినిమా, Animal Park. Animal ఒక సినిమా కాదు, ఇది ఒక షాక్ వేవ్. Ranbir కపూర్, రష్మిక మందన్న జంటగా సుమారు 200 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన Animal బాక్సాఫీస్ దగ్గర దాదాపు 950 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇండియన్ సినిమా ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా సందీప్ రెడ్డి వంగ వైపు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు హీరో ఇంత రాగా ఉంటాడా, ఇంత అగ్రెసివ్గా ఉంటాడా, ఇంత వైల్డ్గా బిహేవ్ చేస్తాడా, అన్నీ ప్రశ్నలే. కానీ ఆ ప్రశ్నలే Animal విజయానికి కారణమయ్యాయి. ప్రస్తుతం సందీప్ రెడ్డి వంగ పాన్ ఇండియా లెవెల్లో ఇంకో భారీ సినిమా చేస్తున్నాడు, అదే స్పిరిట్. ఈ సినిమాలో హీరో ప్రభాస్. ఇప్పటికే స్పిరిట్ ఫస్ట్ లుక్ రిలీజ్ అయింది. ఆ లుక్ చూసిన వాళ్ళకి ఒక్కటే ఫీలింగ్, వంగ ఈసారి ఇంకా గట్టిగా కొడతాడు అని. స్పిరిట్ పూర్తయ్యాక సందీప్ రెడ్డి వంగ తన నెక్స్ట్ ప్రాజెక్ట్ని కూడా అధికారికంగా కన్ఫర్మ్ చేశాడు. ఆ సినిమా పేరు Animal Park. అవును ఫ్రెండ్స్, ఇది Animal కు సీక్వెల్. Animal Park టైటిల్ వెనక అర్థం ఏంటి? ఇటీవల జపాన్లో జరిగిన ఒక ముఖాముఖిలో సందీప్ రెడ్డి వంగ ఈ సినిమా గురించి ఓపెన్గా మాట్లాడారు. ఆయన చెప్పిన మాటలు చాలా కీలకం. ఇది ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరిగే యుద్ధం. ఇద్దరు ఒకరినొకరు పోలిన వాళ్ళే, ఇద్దరిలో ఎక్కువ వైల్డ్ అన్నదే కథ. అందుకే ఈ సినిమాకు Animal Park అనే టైటిల్ పర్ఫెక్ట్గా సెట్ అయిందని వంగ చెప్పారు. Animal Park అంటే ఏంటి? Animal సినిమాలో ఒకే ఒక జంతువు ఉంది, అది రన్ విజయ్ పాత్ర. కానీ యానిమల్ పార్క్లో ఒక జంతువు కాదు, చాలా జంతువులు, చాలా వైల్డ్ క్యారెక్టర్స్, ఒకరి మీద ఒకరు పడే యుద్ధాలు. అంటే ఇది ఒక వ్యక్తి కథ కాదు, ఇది వైల్డ్ మనుషుల ప్రపంచం. అందుకే పార్క్ అనే పదం వాడాడు వంగ. యానిమల్ పార్క్లో మళ్ళీ హీరోగా వచ్చేదెవరు? రణబీర్ కపూర్. ఈసారి రణబీర్ ఒకే పాత్ర కాదు, డ్యూయల్ రోల్. ఇద్దరు అన్నదమ్ముల పాత్రలు. ఇది యానిమల్లా బిహేవ్ చేసే క్యారెక్టర్లు. రణబీర్ స్వయంగా చెప్పాడు, వంగ సృష్టించిన ఆ భీకర ప్రపంచంలోకి మళ్ళీ అడుగు పెట్టాలని చాలా ఆసక్తిగా ఉన్నా అని.
Animal Park షూటింగ్ ఎప్పుడు? సందీప్ రెడ్డి వంగా చెప్పిన ప్రకారం స్పిరిట్ పూర్తయ్యాక Animal Park షూటింగ్ ప్రారంభం 2027 మే లేదా జూన్ తర్వాత. భారీ స్కేల్, ఎక్కువ సమయం, ఇంకా ఎక్కువ ఇంటెన్సిటీ. అంటే ఈ సినిమా త్వరగా రాదు, కానీ వచ్చినప్పుడు పెద్ద దుమారం ఖాయం. యానిమల్తోనే చాలా వివాదాలు వచ్చాయి. హింస ఎక్కువ, అగ్రెసివ్ ఎక్కువ, నెగిటివ్ షేడ్స్ ఎక్కువ. ఇప్పుడు యానిమల్ పార్క్లో వంగా స్వయంగా చెప్పాడు, ఇందులో మరింత మంది జంతువులు ఉంటారు. అంటే కథ ఇంకా లోతుగా ఉంటుంది, క్యారెక్టర్లు ఇంకా డార్క్గా ఉంటాయి, ఎమోషన్స్ ఇంకా ఎక్స్ట్రీమ్గా ఉంటాయి. ఇది double dose Vanga mark cinema. Animal Park ఒక సింపుల్ సీక్వెల్ కాదు, ఇది యానిమల్ యూనివర్స్ విస్తరణ. ఇది అన్నదమ్ముల మధ్య యుద్ధం, wild minds clash, Sandeep Reddy Vanga style peak. ఈ సినిమా ఇండియన్ సినిమా ఇండస్ట్రీని మళ్ళీ రెండు ముక్కలు చేస్తుందా లేదా కొత్త రికార్డులు సృష్టిస్తుందా అన్నది వేచి చూడాలి. ఫ్రెండ్స్, మీకు Animal Park మీద ఎలాంటి అంచనాలు ఉన్నాయి? ఇది యానిమల్ కంటే పెద్ద హిట్టా లేదా ఎక్కువ వివాదాలు ఉంటాయా? కింద కామెంట్ చేయండి. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ సినిమా స్టోరీతో త్వరలో కలుద్దాం. నమస్కారం.